ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల వృశ్చిక రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ఎక్కువ ధనాన్ని సంపాదించగలుగుతారు. స్త్రీలకు పూర్తి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ సంతానం విద్య విషయంలో వారికి పూర్తిగా సహకరించి వారు విజయం సాధించేలా కృషి చేస్తారు. ఎంతో కాలంగా ఉన్న కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది, అనుకూలతలు పెరుగుతాయి. గొడవలకు తగాదాలకు పోకుండా కొంత ప్రశాంతంగా ఉంటారు. రైస్ మిల్లు వ్యాపారస్తులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. న్యాయవాదులకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.